సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె సింధూర నారాయణ నెల్లూరు నగరం 45 డివిజన్లో పర్యటించారు. ముందుగా సింధూరకి స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని పొగతోట, రిచ్ హాస్పిటల్ తదితర ప్రాంతాల్లో ఆమె పర్యటించారు. ప్రతి ఒక్కరికి టీడీపీ సూపర్ సిక్స్ కరపత్రాలను పంపిణీ చేశారు. 2014 నుంచి 2019 వరకు నారాయణ చేసిన అభివృద్ధిని ప్రజలకి తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా నారాయణను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్‌రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని సింధూర అభ్యర్థించారు.
ఏంటబ్బా?
నేను చెప్పాను, తాతతోనే ఉంటాడని చెప్పాను కదా. చూడు నీదే.
పేరు డాక్టర్ సింధూర నారాయణ. నేను మాజీ మంత్రి నారాయణ గారి పెద్ద పాపను. ఈరోజు 45వ డివిజన్లో ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలందరితో కలిసి పొగతోట నందు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది జరుగుతోంది. మీరు ఇప్పుడే సృజన్ గారు మాట్లాడడం విన్నారు. అలాగే ఇక్కడున్న మిగతా టీడీపీ కార్యకర్తలు, అది బూత్ ఇన్ఛార్జెస్ అవ్వచ్చు, లేకపోతే మహిళా శక్తి కావచ్చు, లేకపోతే యూత్ ఇన్ఛార్జీలు కావచ్చు, అందరితోనూ కలిసి ఇంటింటికి వెళ్ళడం అన్నది జరుగుతోంది. ఆల్మోస్ట్ ఇక్కడ ఒక 4000 హౌసెస్ పైగా కవర్ చేస్తున్నామండి గత 2 మంత్స్గా. అయితే నాకు అర్థమైంది ఏంటంటే ఈ హౌసెస్కి వెళ్తూ ఉంటే వేరియస్ పీపుల్ని కలుస్తున్నాము. అంటే కులమతాలు అనే భేదం లేకుండా, అలాగే ఏజ్ అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరితోనూ ఇంటరాక్షన్ అన్నదానికి పాసిబుల్ అవుతోంది ఇంటింటికి వెళ్ళి చేసే ప్రచారంలో. దానిలో డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్, అది వృద్ధులు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, లేదా మిడిల్ ఏజ్ గ్రూప్ వాళ్ళు కావచ్చు, లేకపోతే యంగ్స్టర్స్ కావచ్చు, ఇప్పుడే గ్రాడ్యుయేట్ అయ్యే వాళ్ళు, లేకపోతే గ్రాడ్యుయేట్ అవ్వబోతున్న వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా చిన్నపిల్లలు అవ్వచ్చు. ఏ ఏజ్ గ్రూప్ తీసుకున్నా కూడా వాళ్ళకి వేరే వేరే సమస్యలు ఉంటున్నాయి. అది చాలా అన్ఫార్చునేట్ సిచ్యువేషన్. వృద్ధులు కానీ తీసుకున్నట్టయితే వాళ్ళకి పెన్షన్లు అన్నది ఈ గవర్నమెంట్ గత 5 ఏళ్ళుగా ఇస్తున్నామని చెప్తున్నారు. కానీ ఏదో ఒక రూపంలో ఏదో ఒక చిన్న చిన్న సాకులు పెట్టుకొని వాళ్ళకి ఆ పెన్షన్లు అన్నవి ఎగ్గొడుతున్నారు. ఒకసారేమో మీకు ఎలక్ట్రిసిటీ బిల్ ఎక్కువ వస్తుందని ఎగ్గొడుతున్నారు, ఒకసారేమో మీకు ఎక్కడో ఆస్తులు ఉన్నాయని చూపించి ఎగ్గొడుతున్నారు. వాళ్ళు మాకు వచ్చేదే ఆ చిన్న అమౌంట్ అమ్మా, మాకు వాళ్ళు ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అయి ఉండొచ్చు, లేకపోతే వృద్ధులు అయి ఉండొచ్చు, వాళ్ళు అసలు కదలలేని పరిస్థితుల్లో ఉన్నారు. మేము వెళ్ళి ఆ పెన్షన్ కలెక్ట్ చేసుకోవడమే మాకు చాలా కష్టం, ఇంకా మా చేత ఇంత పేపర్ వర్క్ అవి ఇవి చేయిస్తున్నారు, అయినా చివరికి డబ్బులు రావట్లేదు. ఎంత కష్టమో ఆలోచించండి అని వాళ్ళు వాపోతున్నారు. లక్కీగా మనకు తెలుసు ఇంకొక 1 మంత్లో ఎలక్షన్స్ ఉన్నాయని, చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారని. ఆయన ఒక్కటే ప్రామిస్ చేశారు, ఇప్పుడు ఇచ్చే ప్రభుత్వం మనీ కన్నా 3000 రూపీస్ కన్నా ఆయన 4000 ఇస్తామన్నారు. ఆ 4000 కూడా ఎవరో వాళ్ళొచ్చి తీసుకోవడం కాదు, ఆఫీస్లో మనమే టీడీపీ కార్యకర్తలే వాళ్ళకి అందజేసేటట్టు, ఆ రోజు గవర్నమెంట్ కార్యకర్తలే వచ్చేసి అందజేసేటట్టు ఆయన ప్లాన్ చేస్తున్నారు. అదొక అద్భుతమైన స్కీమ్. ఇది డెఫినెట్గా పెన్షన్ తీసుకునే వాళ్ళకి అదొక వరమనే చెప్పాలి. సో అలా ప్లాన్ చేస్తున్నారు. అలాగే మీరు మిడిల్ ఏజ్ గ్రూప్ వాళ్ళని తీసుకున్నట్టయితే వాళ్ళకి వేరే రకమైన సమస్యలు ఉంటున్నాయి. బిజినెస్ చేసుకునే వాళ్ళైతే అసలు లా అండ్ ఆర్డరే లేదండి, మమ్మల్ని ఎన్నో విధాలుగా ఇబ్బంది పెడుతున్నారని ప్రతి ఒక్కరూ వాపోతున్నారు. అలాగే ఒక చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళైతే అసలు ఉద్యోగాలు ఇప్పుడు అసలు రానే రావట్లేదు, మాకు ఇక్కడ అసలు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండాలన్న ఇష్టమే పోతోంది, అందరూ తమిళనాడుకి అలాగే తెలంగాణకి కర్ణాటకకి పారిపోతున్నారు. యంగ్స్టర్స్ అయితే వాళ్ళు అసలు ఎంతో కష్టపడి మంచి మంచి కాలేజెస్లో స్కూల్స్లో చదువుకొని ఉన్న పిల్లలు, ఎంతో కష్టపడి మెరిట్ స్కాలర్షిప్ తెచ్చుకున్న పిల్లలు కూడా నేను కొంతమందిని మీట్ అయ్యాను. వాళ్ళతో మాట్లాడుతుంటే నాకే ఎంతూజియాసం వస్తుంది. ఎందుకంటే ఈరోజు మీడియా అంతా ఎంతో బాగా స్ప్రెడ్ అయి ఉంది, వాళ్ళు చాలా నాలెడ్జ్ గెయిన్ చేసుకొని ఉన్నారు, వాళ్ళకి జనరల్ అవేర్నెస్ కూడా చాలా ఉంది. కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోదగ్గ ఉద్యోగాలు వాళ్ళకి లేవు. Because growth అన్నది లేదు స్టేట్లో. గ్రోత్ లేనప్పుడు కొత్త ఆపర్చునిటీస్ లేవు. సో డెఫినెట్లీ వాళ్ళు సఫర్ అవుతున్నారు. ఇంకా చిన్నపిల్లలకు వస్తే ఓన్లీ ఒక ఇంట్లో ఒక్క కిడ్కి మాత్రమే 15,000 అన్నది ఈ గవర్నమెంట్ ఇస్తోంది ఎడ్యుకేషన్ కోసం. కానీ ఇంట్లో ఒకవేళ ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉంటే ఏం చేయాలండి? అంటే మిగతా వాళ్ళు చదువుకోకూడదా? కాబట్టి టీడీపీ చేసిన కొత్త ప్రామిస్ డెఫినెట్గా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ ఒక్కొక్క స్టూడెంట్ తరపున అంటే ఒక్కొక్క కిడ్కి 15,000 రూపాయలు ఇప్పిస్తున్నారు. అంటే ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 ఇలా ఇప్పిస్తున్నారు. సో డెఫినెట్గా టీడీపీ విజన్ అన్నది ఆ 2-3 పథకాలు నేను ఏవైతే ఇప్పుడు చెప్పానో వాటితోనే తెలిసిపోతుంది. ఇవే కాదు, ఇయర్లీ 3 గ్యాస్ సిలిండర్లు ఆడవాళ్ళకి అందజేసేటట్టు ప్రామిస్ చేస్తున్నారు. ఇలా ఎన్నో ప్రామిస్ చేస్తున్నారు. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, 2014 నుంచి 19 వరకు నారాయణ గారు ఇక్కడ నెల్లూరు నుంచి ఎమ్మెల్యే కాకపోయినా ఇక్కడ ఎలాంటి మంచి పనులు చేయించారో, అది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లు అయితే కానివ్వండి, అన్నా క్యాంటీన్లు కానివ్వండి, లేదా బారాషాహి దర్గా కానివ్వండి, లేకపోతే షాదీ మంజిల్ కానివ్వండి, పార్కులు కానివ్వండి, అంగన్వాడీ వర్కర్స్ని డెవలప్ చేయడం కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, డెఫినెట్గా ఆ పనులన్నీ ఈసారి ఎలక్ట్ అయిన తర్వాత పూర్తి చేస్తారు. టిడ్కో ఇల్లులు కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఇల్లు, దోమలు లేని నగరం, మంచినీటి సరఫరా, ఈ 3 డెఫినెట్గా వచ్చిన వెంటనే చేయిస్తారు. అది మేము చెప్పడమే కాదు, ఈ ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసే ప్రాసెస్లో ప్రజలే మాకు చెప్తున్నారు, ధైర్యం ఇస్తున్నారు. ఈ 1 మంత్లో డెఫినెట్గా టీడీపీ వస్తుంది, అత్యధిక మెజార్టీతో వస్తుంది. నారాయణ గారు ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతో విన్ అవుతారు. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎంపీగా నెల్లూరు నుంచి డెఫినెట్గా మంచిగా విన్ అవుతారు. అండ్ టీడీపీ ప్రభుత్వం మళ్ళీ ఫామ్ అయ్యి మన కష్టాలన్నీ తీరుస్తుంది, మంచి ప్రోగ్రెసివ్ స్టేట్గా ఏపీ తయారవుతుంది. Thank you so much.